నిలవలే పడా రా పడా పడకలేదు దీన్ని కూడా.
తే.
అక్కడ తిరుగు, అక్కడ తిరుగు. పట్టుకోలే
నమస్తే, మీ పేరు?
జైపాల్.
జైపాల్. ఎక్కడి నుంచి వచ్చారు?
Devbetta.
Devbetta. ఎక్కడ జిల్లా మండలం ఏది వస్తుంది?
కర్నూలు జిల్లా Yemmiganur మండలం Devbetta గ్రామం.
ఈ ఎద్దులు కూడా మీ దగ్గర ఎన్ని సంవత్సరాలు అయింది?
6.
6 సంవత్సరాలు.
3 సంవత్సరాలు నాయనా.
ఎన్ని సంవత్సరాలు అయింది?
3.
3 సంవత్సరాలు. 3 సంవత్సరాల్లో మీ భూమి ఎంత మీరు కొనసాగించారు? మీ భూమి 15 ఎకరాలు.
15.
మీ దగ్గర ఉన్న ఇన్ని సంవత్సరాలు ఉన్నాయి కదా, పొడవడం అలాంటివి ఏమని చేసినాయి?
లేదన్న.
పొడవడం అలాంటివి ఏం లేదు.
లేదు లేదు.
దాదాపు ఈ జతతోటి మీరు ఎంతమంది వ్యవసాయం చేసేవారు?
నలుగురు.
నలుగురు. ఇప్పుడు ప్రస్తుతానికి ఏ ప్రాంతానికి వచ్చారు? ఇక్కడ ఎమ్మిగనూరుకి వచ్చారా?
Yemmiganur.
అంటే ఏమి ఇవ్వడానికి వచ్చారా, ఆల్రెడీ ఇచ్చేసారా?
ఇచ్చేసినాం.
బేరం చెప్పినారు ఏమైనా? ఎంత చెప్పినారు మొదట మీ బేరము?
1,50,000.
1,50,000 చెప్పారా? ఒక కుదురు పైన ఇచ్చేసినారా?
ఇచ్చేసినాం.
ఎంతకి ఇచ్చినారు?
1.30.
1.30. ఓకే. ఓకే. ఎద్దులు కూడా ఇంటికాడ ఎవరు చూసుకునేవాళ్ళు చేద్దాం?
మా అన్నయ్య.
మీ అన్న పేరు?
లోకన్న.
లోకన్న. ఓకే, మొత్తం సేద్యం పనులు చేసేదంతా ఎవరు?
నానే.
మా తమ్ముడే చెప్పాలి మామే.
అవునా, అందరు కలిసి ఎంతమంది మీరంతా అన్నదమ్ములు?
8 మంది.
8 మంది. మీ నాన్నగారి పేరు?
నాగిరెడ్డి.
మీరు ఎంతమంది అండి అన్నదమ్ములు?
నలుగురు.
నలుగురు.
కాదు, వాళ్ళ నాయనలు 5 మంది.
మీ నాయన ఎంతమంది?
మా నాయనలే మరి.
మరి వాళ్ళ నాయన ఎంత?
వాళ్ళ నాయన అన్నదమ్ములు.
అబ్బాయి ఏమైనా మాట్లాడమను బాబు.
ఏ ఇలా మాట్లాడేవారు అబద్ధంగా
ఎంతమంది మీ నాన్న వాళ్ళు?
నలుగురన్న.
మీ నాన్న వాళ్ళు నలుగురు.
నలుగురు.
మీ నాన్నగారికి మీరు ఎంతమంది?
మా నా ముగ్గురు మా అన్న వాళ్ళు, నాన్న ఒక్కడే.
మీ అన్న వాళ్ళు ముగ్గురు. మీకు అన్న వాళ్ళే ముగ్గురా?
నేను ఒక్కనే.
Okay okay. ఈ వ్యవసాయం కూడా మీ అందరు కూడా కలిసి చేస్తున్నారా?
కలిసాను.
ఓకే, కట్టేనా, thank you.
తెబ్బిగల్లే నన్ను తీసే.
ఈ ఎద్దులు కూడా సేద్య పనులు ఎవరు చేసేది మొత్తం?
మామే.
మీరేనా? మీ పేరు?
లోకేష్.
లోకేష్. ఈ ఎద్దులు కూడా నీతో 3 సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి నీ దగ్గర?
3 సంవత్సరాలు.
3 సంవత్సరాలుగా ఎలా నడుచుకున్నాయి నీ దగ్గర?
మామూలుగా నడుస్తున్నాయి, ఎవరినేమనలేదు. పిల్లల్ని కూడా మా చేను కాడికే ఇంకా
ఈ రోజు ఇచ్చిపోయారు కదా, ఈ జతతో పాటు ఇంకా ఏమైనా తీసుకునే అవకాశం ఉందా ఎక్కడ కొంచెం టైం పడుతుందా?
ఇంకా తీసుకోము, ఇంకా టైం పడుతుంది. ఇంకా
ఇంకో జత, ఈ ఎన్ని జతలు కట్టారండి? ఏ కులం జతలు ఎక్కువ కట్టారు?
కిలారివి, సీమువి, తూర్పునాటివి.
మీ ఎన్ని జతలు మొత్తం అన్నట్టు?
మాతో లెక్కలేనట్టు.
ఓకే, జాతులు.
జాతర అంటే దండి జాతరలు మా నాన్న.
ఓకే, మీకు అన్నిట్లో నచ్చిన జాతి ఏ జాతి?
ఇవే కిలారి బెరికి
ఏ జాతి ఇది? కిలారి బెరికి. ఇవి కూడా ఎన్ని పళ్ళ భాగంలో తీసుకున్నారు?
పళ్ళు 2 పళ్ళు
2 పళ్ళలోనే తీసుకున్నారు. ఓకే, అప్పుడు ఎంత 3 సంవత్సరాల కింద ఎంత తీసుకున్నారు?
55.
55. ఎక్కడ తీసుకున్నారు?
ఇక్కడే 8 సంవత్సరాలు.
ఇక్కడ తీసుకున్నారు. మరి ఇవి కూడా రెండిట్లో కుడి ఎడమంటే రెండు ఏదో బలం అంటారు కదా, ఏది బలం అవుతుంది?
అది బలమవుతుంది,
అది బలం అవుతుందా? ఇది ఏ దాంట్లో వెళ్ళిపోతుంది? ఇది కూడా అది రెండు కూడా ఎలా పోతాయి?
ఇది బొరువులు వెళ్ళిపోతుంది.
పోతే ఓ Okay right.
రెండు సమానమే పోయినప్పుడు.
చూశారు కదా, మంచిగా అయితే ఈ ఎద్దులనైతే రైతు ఇవ్వడంతో మరి ఈ రోజు వీడియో తీయడం జరిగింది. మరి ఏ విధంగా ఉందో ఖచ్చితంగా చేయండి. మీ స్వగ్రామంలో కూడా వీడియో తీయడానికి ప్రయత్నిస్తాం. ఆలస్యంలో మన వీడియోలో కలుసుకుందాం. ఈ 30 తారీఖు జరిగినటువంటి ఎమ్మిగనూరు ఎద్దుల సంతలో రైతు వారైతే ఎద్దులు మార్కెట్లో ఇవ్వడం జరిగింది. మరి ఆయన ఆ యొక్క ఆలోచనతో ఇవి మళ్ళీ గుర్తుండిపోయేలా నాకు ఉండాలంటే ఆయనతో తీయడం జరిగింది. ఆలస్యం మరి వీడియోలో కలుసుకుందాం. Thank you.